కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ వారి నేటి గీతా శ్లోకం.
భగవద్గీత సర్వ మానవాళి కోసం.
तृतीयोऽध्यायः। यस्त्विन्द्रियाणि మనసా నియమ్యారభతేర్జున కర్మేంద్రియైః కర్మయోగం అసక్తః స విశిష్యతే.
కాని అర్జున, తమ జ్ఞానేంద్రియములను మనస్సుతో అదుపు చేసి కర్మేంద్రియములతో మమకార ఆసక్తులు లేకుండా పనిచేసే కర్మయోగులు నిజంగా ఎంతో శ్రేష్ఠులు. కర్మయోగం అన్న పదం ఈ శ్లోకంలో ఉపయోగించబడింది. దీనిలో రెండు ప్రధానమైన విషయములు ఉన్నాయి. కర్మ వృత్తి ధర్మాలు మరియు యోగ భగవంతునితో సంయోగం. కాబట్టి కర్మయోగి అంటే తన ప్రాపంచిక ధర్మాలను నిర్వర్తిస్తూ మనస్సును భగవంతుని యందే నిలిపేవాడు. అలాంటి కర్మయోగికి అన్ని రకాల పనులు చేస్తూనే ఉన్నా కర్మబంధాలు అంటవు. ఇది ఎందుకంటే వ్యక్తిని కర్మ సిద్ధాంత బంధానికి కట్టిపడేసేది కర్మఫలాలపై ఆసక్తియే కాని చేసే కర్మలు కావు. కర్మయోగికి కర్మఫలాలపై మమకారం ఉండదు. మరోపక్క ఒక కపట సన్యాసి క్రియలను త్యజించినా మమకారం విడిచిపెట్టడు. కాబట్టి కర్మ సిద్ధాంత బంధానికి కట్టుబడిపోతాడు. గృహస్థు జీవనంలో ఉండి కర్మయోగము ఆచరణ చేసేవాడు మనస్సులో ఇంద్రియ విషయములపైనే చింతన చేసే కపట సన్యాసి కన్నా ఎంతో ఉత్తముడు అని శ్రీకృష్ణుడు ఇక్కడ చెప్తున్నాడు. శరీరం జగత్తులో, మనస్సు భగవంతునిలో ఉంచి ప్రపంచంలో వ్యవహారాలు చెయ్యటమే కర్మయోగం అని తెలుసుకోండి. శరీరంతో ఆధ్యాత్మికంగా ఉంటూ మనస్సు నిండా ప్రాపంచిక అనుబంధాలతో ఉండటమే కపటత్వం అని తెలుసుకోండి.